Welcome to Star9 News.
Nellore నగర నియోజకవర్గ పరిధిలోని 49వ డివిజన్ గుండ్ల సుబ్బారెడ్డి తోట ప్రాంతంలో బుధవారం రాత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో పలువురు యువత, మహిళలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ కార్పొరేటర్ కప్పిర శ్రీనివాసులు ఆధ్వర్యంలో నారాయణ యాదవ్ మిత్ర బృందం టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ కండువ కప్పి ఆహ్వానం పలికారు. టీడీపీని బలోపేతం చేస్తూ యువత, మహిళలు పార్టీలో చేరడం సంతోషంగా ఉందని చెప్పారు. టీడీపీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ అరాచక పాలన చేస్తున్న వైసీపీని ప్రజలే రిజెక్ట్ చేశారన్నారు. డెవలప్మెంట్ లేకపోతే రాష్ట్ర అభివృద్ధి జరగదని చెప్పారు. రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది విజనున్న నేత టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని చెప్పారు.
మల్లికార్జున, వెంకటేశ్వర్లు, భరణి, నాగరాజు, సుమతి, వాణి, లక్ష్మి, రోహిణి, ఎవరమ్మా?
అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యంగా నాయకత్వం, మన నారాయణ గారి నాయకత్వం జరిగింది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేయటం.
రాష్ట్రంలో డెవలప్మెంట్స్ మీ అందరికీ తెలుసు. Ysrcp party ఈరోజు పరిపాలన అరాచక పరిపాలన కింద అందరూ రిజెక్ట్ చేశారు. ఎవ్వరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఈరోజు ఆ పార్టీకి సపోర్ట్ చేయటంలా కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేదు. యువత, మీ పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే ఇంక రావు. రాబోయే 20 సంవత్సరాలు ఇట్నే ఇదేగా ఇంకొక సంవత్సరం, ఇంకొక 5 సంవత్సరాలు కంటిన్యూ అయితే రాబోయే 20 సంవత్సరాలు ఎవరికి ఉద్యోగాలు రావు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఉద్యోగాలే ఉండవు. కాబట్టి డెవలప్మెంట్ కావాలా? డెవలప్మెంట్ కావాలంటే ఒక్క నాయకుడే నారా chandrababu naidu గారు. అది ప్రజలందరూ ఈరోజు గ్రహించారు. పార్టీకి బాగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మన నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, మీ అందరికీ తెలుసు. నెల్లూరులో అండర్ గ్రౌండ్ సివరేజీ ఆల్మోస్ట్ 90% అయింది. 43,000 మందికి ఇళ్ళు కట్టించాను. అవి కూడా ఇంకా ఇవాళ పెండింగ్లో ఉన్నాయి.
అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ తీసుకొచ్చాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసాం, మీకు అందరికీ తెలుసు. దీన్ని నేను ప్రత్యేకంగా చెప్పాలా, మీ కళ్ళ ముందు అవపడుతున్నాయి. తెలుగుదేశాన్ని గెలిపించండి. ఖచ్చితంగా ఆ పనులని కంప్లీట్గా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని నెల్లూరును ఒక మంచి స్మార్ట్ సిటీగా తయారు చేసుకుంటాం. అంతేకాకుండా ప్రతి పేద
ఇక్కడ మాకు ఒక్క కార్యకర్త కూడా లేని పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు 50 మంది కార్యకర్తలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీళ్ళు రేపు ఎలక్షన్ టైంకి ఇక్కడున్న ప్రాంతాల్లో సగం మంది రేపు తెలుగుదేశం పార్టీలో చేరే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీ పేదల కష్టాలు తీర్చేదానికి నేను కానీ, కాదర్ భాష కానీ, రేవతి కానీ, స్థానికంగా ఉన్న